Jagtial పట్టణంలోని టవర్ సర్కిల్ ప్రాంతంలో నిత్య జనగణమన కార్యక్రమం ప్రారంభించి రెండు సంవత్సరాలు పూర్తి అయిన సందర్భంగా జనగణమన కార్యక్రమంలో బల్దియా చైర్పర్సన్ డాక్టర్ బోగ శ్రావణి ప్రవీణ్ పాల్గొని జాతీయ జెండాను ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో నిత్య జనగణమన నిర్వాహకులు ఉత్తూరి గంగాధర్తో పాటు కౌన్సిలర్లు బొడ్ల జగదీష్, కప్పాల శ్రీకాంత్, పిట్ట ధర్మరాజు తదితరులు పాల్గొన్నారు.
ఈ రోజుతో రెండు సంవత్సరాలు పూర్తి చేసుకున్న.
ఈ ప్రతిజ్ఞను మొట్టమొదటిసారిగా.
స్పెషల్గా తయారు చేస్తాం ప్రతిసారి వేడి
తీసుకో.
మన Jagityal నడిబొడ్డున టవర్ సెంటర్లో నాలుగు దిక్కుల నాలుగు దిక్కుల పదహారు మైకులతోటి దాదాపు రెండు సంవత్సరాల క్రితం ప్రారంభమై నేటితో రెండు సంవత్సరాలు పూర్తి చేసుకుని మూడో సంవత్సరంలో అడుగుడుతున్న సందర్భంగా ఈ ఘనత మా ఒక్కరిగా కాకుండా Jagityal పట్టణ ప్రజలందరిది కూడా. అలాగే మన నేషనల్ అంటాం అంటే జాతీయ గీతం అనేది మన ఒక స్ఫూర్తి, మన దేశానికి గర్వకారమైన గీతం అది. దాన్ని కూడా ప్రతి ఒక్కరూ అది ఒక నా బాధ్యతగా అనుకొని ప్రతి ఒక్కరు కూడా జనగణమన వచ్చే సమయంలో ప్రతి ఒక్కరు కూడా ఆగి గౌరవవందనం చేసి జనగణమన పాడాలి. అలాగే దేశభక్తితో పాటు దైవభక్తి కూడా పెంపు పెంపొందుతుంది. దాంతోపాటు మన భారతదేశ ఐకమత్యాన్ని ప్రపంచ స్థాయిలో తీసుకుపోయేలా ప్రతి ఒక్కరు కూడా కృషి చేయాలి. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చేసిన చైర్పర్సన్ గారికి మరియు మా గ్రూప్ మిత్రులు నాతోటి ప్రతి విషయంలో సహకరిస్తూ వెన్నంటి ఉండి ప్రోత్సహిస్తున్న మా గ్రూప్ మిత్రులు కూడా గ్రూప్ మిత్రులకు కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు. జై భారత్.
ఈరోజు Jagityal పట్టణంలో నూట యాభై ఒకటవ గాంధీ జయంతిని పురస్కరించుకుని పట్టణానికై తలమానికంగా ఉన్నటువంటి చారిత్రాత్మక కట్టడమైన టవర్ సర్కిల్ వద్ద పెద్దలు ఉత్తూరి గంగారం మరియు వారి ఆర్గనైజింగ్ టీం ఒక నలభై మంది కలిసి రెండు సంవత్సరాలకు ముందు ప్రారంభించినటువంటి నిత్య జనగణమన సదుద్దేశంతో ప్రారంభించడం జరిగింది. మరి ఇక్కడ ఈ గాంధీ జయంతి సందర్భంగా నేను ఇక్కడ హాజరవ్వడం చాలా సంతోషకరమైన విషయం. మరి ముందుగా పట్టణ ప్రజలందరికీ కూడా గాంధీ జయంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. నిజంగా మనకు ఈరోజు పండగ రోజు. మరి మోహన్ దాస్ కరంచంద్ గాంధీ గారు, మహాత్మా గాంధీ గారు, బాపూజీ గారు, ఈ పేరంటే తెలియని ఏ ఒక్క భారత పౌరుడు ఉండరు. మరియు ప్రపంచానికే తన అమోఘమైన సిద్ధాంతాలతో, తన అహింసావాదంతో కూడా ప్రతి ఒక్కరికి కూడా పరిచయస్తులు. మరి వారు నడిచిన మార్గాలు, వారు మరి ఆపాదించిన సిద్ధాంతాలు కూడా ప్రతి ఒక్కరు ఎంతో మంది గొప్ప గొప్ప ప్రముఖులు సైతం ఆచరించారు. మరి ఇప్పుడు కూడా నవభారత నిర్మాణానికి కూడా భావి భారత పౌరులు కూడా ఆచరించవలసిన సిద్ధాంతాలు. ముందుగా వారు కలలుగన్నటువంటి స్వాతంత్ర భారతావనిని మనం సాధించాము. కానీ మచ్చలేని నవ తెలంగాణ నిర్మాణానికి మాత్రం ఇప్పుడున్న భావి భారత పౌరులందరూ కూడా వారు ఆచరించిన సిద్ధాంతాలని, వారు మరి స్వతంత్ర భారతావని సాధించడానికి మరి కరుడు కట్టినటువంటి బ్రిటిష్ కబంధ హస్తాల నుంచి మనకు స్వాతంత్రం పొందడానికి వారు వాడిన ఆయుధాలు సత్యాగ్రహం, మరి అన్యాయానికి ఏమాత్రం కూడా సహాయం చేయలేని సహాయ నిరాకరణ ఆయుధాలు అలాంటివి వాడి మరి మరి ఇప్పటి భారీ భారత పౌరులు కూడా ఆ మార్గం దర్శకంగా కూడా మార్గ నిర్దేశం చేసే విధంగా ఉంటాయి. మరి ముఖ్యంగా వారు కలలుగన్నది స్వచ్ఛ భారత నిర్మాణం. మరి ఆ దిశలోనే మరి ఇప్పుడు కూడా మనం స్వచ్ఛ Jagityal స్వచ్ఛ పట్టణంగా మార్చుకోవడానికి కూడా మనం ముందుకు వెళ్లాల్సిన అవసరం ఉంది. మరి ఈ సందర్భంగా వారు మా వారు పలికిన సిద్ధాంతాలు, వాళ్ళు నమ్మిన సిద్ధాంతాలు, వారు ఒక్కటే నమ్మేవారు, నేను చెప్పే ముందు నేను ఆచరించాలి అనే ఒక సిద్ధాంతాన్ని వారు నమ్మేవారు. అందుకని మనం ఇతరులకు చెప్పే ముందు ఎవరికి వారు సొంతంగా ఆచరిస్తే కూడా బాగుంటుంది. మరి ముఖ్యంగా మరి ఇంతకు ముందు ఈ ఆర్గనైజింగ్ టీం పెద్దలు అంటున్నారు, ఉత్తూరి గంగారాం గారు, ఇంతకు ముందు ఇది మొదటి సంవత్సరాన్ని పురస్కరించుకుని, నిత్య జనగణమన ప్రారంభమైన మొదటి సంవత్సరాన్ని పురస్కరించుకుని ప్లాస్టిక్ బ్యాండెడ్ పైన కూడా మేము ఒక అవగాహన సదస్సు నిర్వహించాము వారు చెప్పారు. నిజంగా చాలా మంచి కార్యక్రమం. అలాగే ఈ సంవత్సరం కూడా ఏదో ఒకటి వినూత్నంగా నిర్వహించమని నేను అడగగానే వారు చెప్పారు, కోవిడ్ ఉంది కదా, కోవిడ్ దృష్ట్యా కొంత దూరంగా ఉండవలసిన వచ్చిందని. నిజంగా చెప్పాలంటే మరి ఇది టవర్ సర్కిల్ చాలా కమర్షియల్ ఏరియా, ఎంతో మంది ప్రజలు, కొన్ని వేల మంది ప్రజలు వస్తూ వెళ్తూ ఉంటారు. మరి దయచేసి ఇక్కడ ఉన్నటువంటి పెద్దలందరికీ కూడా ఒకటే విన్నవిస్తున్నాను, అన్యదా భావించకండి దయచేసి. ఎందుకంటే పట్టణానికే తలమానికంగా ఉన్న ఏరియా, మరి మాక్సిమం వాణిజ్యపరమైన ఏరియా, వాణిజ్యం అంతా మీ చేతుల్లోనే ఉంటుంది. మరి అలాంటి మీరు సహకరించండి. మరి స్వచ్ఛ Jagityal దిశగా కొంత ప్లాస్టిక్ బ్యాండెడ్ కూడా వీలైనంత వరకు వాడడం తగ్గించండి. అలాగే మీరు మీ షాపులలో వేస్టేజ్ ఏదైతే ఉందో బిన్స్, పెద్ద పెద్ద బిన్స్ మెయింటైన్ చేసి మీకు ఏమైనా అంటే ట్రాక్టర్, కమర్షియల్ ట్రాక్టర్ మున్సిపల్ నుంచి వచ్చే విధంగా ఉంటుంది. మరి దాని విషయంగా కూడా ఏమైనా చిన్న చిన్న సమస్యలు ఉంటే కూడా మా దృష్టికి తీసుకొని రండి. దయచేసి అక్కడిక్కడ వేయకుండా, అంటే మీరు వేస్తున్నారని కాదు, ఏదో సిబ్బంది పొరపాటు వలన ఏవో కొన్ని కొన్ని తప్పిదాలు జరుగుతూ ఉంటాయి, మరి అవి చూసుకోండి. ఇంకా ఏమైనా సమస్యలు ఉన్నటువంటి అయితే మా దృష్టికి తీసుకొని వస్తే డెఫినెట్గా ఎప్పుడైనా మా పూర్తి సహకారం మీకు ఉంటుంది. అలాగే స్వచ్ఛ పట్టణంగా మార్చే దిశలో మీ ఇది ప్రముఖ పాత్ర పోషిస్తారు. మరి మీ సహకారం కూడా మాకు అవసరం. కలిసికట్టుగా మనం ఇది చేయగలుగుతాము. అలాగే పెద్ద పెద్ద బిన్స్ కూడా ఏర్పాటు చేసుకోండి. రెడ్, బ్లూ, ఇప్పుడు కొత్తగా రెడ్ బిన్ కూడా ఒకటి వస్తుంది. మరి మీకు మున్సిపల్ నుంచి కొన్ని నోటీస్ కూడా వచ్చినట్టున్న రెడ్ బిన్ కూడా ఏర్పాటు చేయాలనే దిశగా, అంటే అందరూ కాదు, బట్టల వ్యాపారస్తులు కాకుండా కొన్ని అంటే ప్రమాదకరమైన వస్తువులు వాడే ఇప్పుడు ఫార్మస్యూటికల్స్ ఉన్నాయి, అలాంటి వాటికి ఏమైనా ప్రమాదకరమైన వస్తువులు ఉంటే రెడ్ బిన్ పెట్టుకుని అందులో వేసే విధంగా వచ్చాయి. మరి దయచేసి సహకరించండి. మనం స్వచ్ఛ Jagityal గా మార్చే దిశగా ప్రమా ప్రముఖ భూమిక మీరు పోషిస్తారు వ్యాపారస్తులు కాబట్టి నేను ఈ విషయాన్ని ప్రస్తావించవలసి వస్తుంది. మరి అలాగే ఇంత మంచి కార్యక్రమం మరి మమ్మల్ని ఇక్కడికి ఆహ్వానించినందుకు గాను ఉత్తూరి గంగారాం గారికి, మరి మా గౌరవ కౌన్సిల్ సభ్యులు బొండ్ల రాజు గారికి, కప్పల శ్రీకాంత్ గారికి, మరి నిజంగా మా వైస్ చైర్మన్ గారు కూడా ఉంటారు ఇక్కడ. అలాగే పెద్దలందరూ విచ్చేసిన పెద్దలు మరియు సోదరులు నరేష్ గారికి, విచ్చేసిన పెద్దలందరికీ కూడా పేరు పేరున మరియు మా వ్యాపారస్తులు సోదరులందరికీ మరియు ముఖ్యంగా మాకు సహకరిస్తున్న మీడియా మిత్రులకి కూడా ఈ సందర్భంగా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరి పట్టణ ప్రజలందరూ కూడా స్వచ్ఛ Jagityal గా మార్చే దిశగా కూడా పాటుపడాలని వారిని విజ్ఞప్తి చేస్తున్నాను. మరి మున్సిపాలిటీ నుంచి కూడా బహిరంగ మల మలమూత్ర విసర్జన చేయలేకుండా కూడా ఒక టాయిలెట్స్ ప్రొవిజన్, మరుగుదొడ్ల ప్రొవిజన్ కూడా వచ్చింది. మరి దానికోసం ఒక కోటి రూపాయల ఫండ్ కూడా మేము కేటాయించడం జరిగింది. మరి ఎవరైనా ఇల్లు కట్టుకొని ఉండి టాయిలెట్స్ లేని వాళ్ళు, అంటే టాయిలెట్స్ కూడా నిర్మాణం చేసుకునే విధంగా ఆర్థికంగా పరిస్థితి బాగలేని వారు ఎవరైనా ఉన్నా కూడా మున్సిపల్కి అప్లికేషన్ ఇవ్వవచ్చు. ఇంకా టైం ఉంది, మరి కొంత తక్కువ సమయమే ఉంది. ఎవరైనా ఉంటే వేగవంతంగా వారి అప్లికేషన్స్ ఇవ్వవలసిందిగా మీడియా సందర్భంగా నేను వారిని కోరుతున్నాను. సెప్టిక్ ట్యాంక్ లేని వారు కూడా అప్లికేషన్ ఇవ్వచ్చు. మరి వారి వాటిని పరిశీలించి డెఫినెట్గా మేము వారికి కావాల్సిన ఫండ్ని అందించడం జరుగుతుంది, లేకపోతే కట్టించడం అయినా జరుగుతుంది. అది మేము తొందరలోనే నిర్ణయిస్తాము.
అలాగే మరి నాకు ఇంత మంచి అవకాశాన్ని కల్పించినందుకు, ఇంత మంచి అదృష్టాన్ని కలిగించినందుకు మరి నూట యాభై ఒకటవ గాంధీ జయంతిని పురస్కరించుకొని వారి సిద్ధాంతాలు, వారి మార్గాలు మరొకసారి స్మృతిస్తూ వారికి ఘన నివాళులు అర్పిస్తూ.